హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి ఊరి దగ్గర ఉన్నప్పుడు అనమాట. మనం రెడీ అయినప్పుడే వీడియో పెట్టాలి, నీట్గా ఉన్నప్పుడే వీడియో పెట్టాలనే రకం కాదు. మనం మనం ఎలా ఉంటే అలా వీడియోలు పెట్టేస్తూ ఉంటాం అనమాట. మన వీడియోలు అన్నీ న్యాచురల్గా ఉంటాయి. మేము ఎలా ఉంటాము ఏందనేది మీ అందరితో షేర్ చేసుకుంటూ ఉంటాను కదా. అందులో భాగంగానే ఇంకా ఊరి దగ్గర పండగలన్నీ కూడా ఈ మధ్య అయితే వీడియో రూపంలో మీ అందరితో షేర్ చేసుకున్నాను. అలాగే పొలంలో కూడా మేము ఎలా ఉంటామో మీకు చూపించాలి కదండి, అందుకే ఈ వీడియోని కూడా మీ అందరితో షేర్ చేస్తున్నాను అనమాట. ఇంట్లో పనే కదండి, పొలంలో కూడా వెళ్తామన్నమాట మేమైతే మటుకు. ఇంకా చాలా అంటే చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి ఇంక చాలల్లో తిరిగిన వాళ్ళం కదా, ఒకసారిగా మళ్ళీ అలా వెళ్ళినప్పుడు అవన్నీ గుర్తుకొస్తాయన్నమాట. ఇంక ఇలాగైతే ఉడింది కదండి. వీడియోని చూడడం స్టార్ట్ చేశారు, లైక్ చేయండి వీడియోని ఫస్ట్ వరకు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీకు ఎలా అనిపించింది ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా నచ్చిద్ది అని అనుకుంటున్నాను. ఇలాంటి పచ్చని వాతావరణం ఎవరికి నచ్చదండి? అనుకున్నా చూడాలన్నా ఆ టైము కుదరదు, ఆ పొలాలు దొరకవు కదా. అందుకే ఈ వీడియోనైతే ఖచ్చితంగా మీ అందరితో షేర్ చేయాలని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇంకా వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఇంకా మాకైతే వరైతే వేస్తున్నారనమాట. ఇంకా ఆ ఊరిలో కలుపు అయితే వచ్చేసింది. ఈ మూడు రోజులు పండగ హడావిడి, ఇంట్లో పనులు వీటితో సరిపోయింది కదా. ఇంకా ఎవరినన్నా పిలవాలన్నా కూడా వాళ్ళకి పండగ ఉంటుంది కదా అని చెప్పి ఇంకా మావయ్య కనుమ పండుగ అయిపోయిన తర్వాత రోజు ఇంకా ఒక పదిహేను మందిని అయితే మటుకు రమ్మని చెప్పారనమాట కలుపు తీయడానికి. ఇంకా వాళ్ళైతే ఎర్లీ మార్నింగే ఫైవ్ థర్టీకి అలా వచ్చేసారు. ఇంక మావయ్య అయితే ఫైవ్ థర్టీకి వాళ్ళకన్నా ముందెళ్ళి చేలో కూర్చో ఉన్నాడనమాట. అంటే పొలం చూపించాలి కదండి, ఈ కైలు ఈ కైలు మనవి అని చెప్తేనే కదా వాళ్ళు దిగి ఇంకా కలుపు తీయడం స్టార్ట్ చేస్తారు. అదే కాక వాళ్ళకి దగ్గరుండి చేయించుకుంటే ఇంకొంచెం మంచిగా చేస్తారనమాట. ఇంకా వీళ్ళందరికీ ఈ ఫిఫ్టీన్ మెంబర్స్కి ఒక హెడ్ ఉంటారనమాట. ఆయన్నే మేస్త్రి అని పిలుస్తారు ఇక్కడైతే మటుకు. మేస్త్రికి కొంచెం అన్నం అయితే పెట్టాలన్నమాట మనము. దానికోసం మావయ్య ఫోన్ చేసి చెప్పారనమాట, ఇంకా అన్నం పెట్టాలి, వేడన్నం చేసి తీసుకురమ్మని. ఇంకా అత్తమ్మ అయితే మటుకు అన్నము అన్నం చేసేసాను. అత్తమ్మ అయితే చింతకాయ పచ్చడి అయితే చేశారనమాట. చింతకాయ పచ్చడి అన్నము వేడివేడిగా భలే ఉంటుందండి పొద్దు పొద్దున్నే. ఇంకా మిగతా వాళ్ళు కూడా ఉంటారు కదా అని చెప్పి ఇంకొంచెం సద్దన్నము, వేడన్నము, పచ్చడి అవన్నీ తీసుకొని ఇంకా చేలోకైతే మంచినీళ్ళు తీసుకొని వచ్చేసామన్నమాట. ఇంకా మేము వచ్చేసరికి ఆల్రెడీ అందరూ కూడా మేము ఎయిట్ థర్టీ నైన్ అయిపోయిందిలేండి, నైన్ కల్లా వచ్చేసామన్నమాట చేలోకైతేను. అప్పటికే ఆల్మోస్ట్ ఒక రెండు మూడు కైలు అయితే తీసేస్తున్నారనమాట. ఇంక మాలాడుగా నేను దిగుతా నేను తీస్తానని చెప్తున్నాడు ఇక్కడ. ఒరేదో తెలీదు, ఇంకా గడ్డేదో తెలియదు కదా, అంత చిన్నోడు వాడు తీస్తాడంట. వాడినైతే మటుకు ఈ బురద విద్ది చేలల్లోకి ఎందుకు అది ఇది అసలు చెప్పమండి మేము. మాతో పాటు వాడిని కూడా ఖచ్చితంగా ఈ చేలోకైతే తీసుకొస్తామన్నమాట. ఆ బురదలో తిరుగుతుంటే ఆనందమే వేరుంటుందండి. ఆ ఫీలింగ్ వాళ్ళకి తెలియాలి కదా. ఇప్పుడుండే జనరేషన్లో కొంతమంది పిల్లలకి బియ్యం దేనితోటే వస్తాయి అనేది కూడా ఆ ఐడియా అనేది లేదని నేను అనుకుంటున్నాను. విన్నాను చాలా దగ్గరలో కూడాను అనుకుంటున్నాను. మనం దాని గురించి చూపించి టైం దొరికినప్పుడన్నా ఇది ఇలా ఉంటుంది, ఇలా ఉంటాయి పొలాలు అనేటివి అనేటివి చెప్పినా కూడా కొంచెం కొంచెం వాళ్ళకి తెలుసుకుంటారు కదా. మేము ఎండాకాలం వచ్చినా ఎప్పుడు వచ్చినా చేలల్లోకైతే రావాలి, బీడి పొలమైనా చూడాలి, అలా రావాలన్నమాట. ఆల్మోస్ట్ ఇంతకుముందు ఒకసారి కూడా మీ అందరితో షేర్ చేసుకొని ఉన్నాను. పత్తి వేసినప్పుడు మేము ఇదే పొలంలో లాస్ట్ ఇయర్ కాక అంతకుముందు ఇయర్ అనమాట. వర్షాలు ఎక్కువ పడలేదని చెప్పి ఇంకా పత్తి అయితే వేసేసాం, మొత్తం పత్తి అయితే వేసామన్నమాట. అప్పుడైతే మటుకు చాలల్లో ఎండాకాలం వచ్చేసింది, మే అలా వచ్చిందనమాట. ఆ టైంకి పత్తి వస్తుంది. అప్పుడైతే మటుకు ఇంకా మాకు హాలిడేస్ ఇచ్చేసారు కదా, స్కూల్ హాలిడేస్ అయితే ఇచ్చేసారు. అప్పుడు చేలల్లోకి వచ్చి పత్తి తీస్తా, పత్తి తీసే వాళ్ళతోటి మాటలు, ఇంకా పత్తి అవన్నీ కూడా వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా అంటే చాలా పెట్టున్నానండి. అప్పుడైతే మటుకు చాలల్లోకి ఇంకా వస్తూనే ఉండేవాళ్ళం అనమాట. ఇంకా అలాగైతే ఉంది కదా. ఇదే చాలల్లో ఇంతకుముందు కూడా పోయిన సమ్మర్ హాలిడేస్ తర్వాత అనుకుంటా ఊరు వెళ్ళినప్పుడు ఇంకా ఈ చేలు కొంచెం డౌన్గా ఉన్నాయని చెప్పి మట్టి కూడా తోలిచ్చామన్నమాట. అటువైపు కొండలు కనిపిస్తున్నాయి కదండి, అక్కడ వరకు ఉందన్నమాట పొలం అయితే మటుకు. అక్కడి నుంచి ఈ మిడిల్లో ఉండే పొలంకి కొంచెం డౌన్ ఉందని చెప్పి మట్టి కూడా తోలిచ్చాము. అప్పుడు కూడా వీడియోస్ అనేటివి మీ అందరితో షేర్ చేశాను అనమాట. మొత్తం కూడా మా మామయ్య ఒక్కడే చేస్తారండి. పాపం ఆయన ఓపిక్కి మెచ్చుకోవచ్చు అనమాట. అదిగోండి అక్కడ ఉన్నాడు కదా మధ్యలో తలగుడ్డ చుట్టుకొని, ఆయనే మా మామయ్య అయితే మటుకు. ఇంకా అందరినీ ఎవరో ఒకరిని మనుషులు మాట్లాడేసుకొని ఇంకా ఆయనే పొలం అంతా చేసుకుంటా ఉంటాడనమాట. ఇంకా వద్దు చేయలేం మాయ అన్నా కూడా అస్సలకి బీడు పెట్టుకుందామా ఉన్న పొలాన్ని అని చెప్పి ఇక్కడైతే ఒరేసారా, మొత్తం ఒరేసారు ఇక్కడైతే మటుకు. ఇంకా అక్కడ వాగు ఉందన్నమాట. వాగు అవతల ఇంకా శనగ పత్తి, అటువైపు మెట్ట పొలాలంతా కూడా శనగ పత్తి వేస్తున్నారు. ఇది చూసుకుంటా అది చూసుకుంటా ఉంటారనమాట. ఎందుకన్నా కూడా ఇంకా బీడెందుకు పెట్టుకోవాలి, ఉన్న పొలాన్ని చేసుకోవాలి కదా అని చెప్పి ఇంకా చెప్తా ఉంటారు. ఇక్కడ చూసారండి ఇలా బుడ్డ పిల్లలు అనమాట, హాలిడేస్ అని చెప్పి ఇంకా ఇలా కలుపు తీయడానికి వచ్చారంట. ఏ నాన్న ఎందుకు వచ్చారు మీరంటే, ఈ మాకు స్కూల్ లేదు హాలిడేస్, అందుకే మా వాళ్ళతోటే మేము కూడా వచ్చేసామని చెప్తున్నారు వాళ్ళు. ఇంకా కాసేపు మనం వస్తే ఊరుకుంటామా, అందరినీ కలేస్తామన్నమాట. అందరితో మాట్లాడుతుంటే అక్కడుండే మేస్త్రి అని అనేట ఆయన ఉన్నాడు కదా, ఆయన ఒకటే మాట అంటున్నాడు అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఆయన అన్నం పెట్టించుకునే దానికి పిలుస్తున్నది, అదిగోండి అక్కడి నుంచి వస్తున్నాడు కదా, మంచినీళ్ళు పట్టుకుంటా ఆయన అనమాట మేస్త్రి అయితేను. ఆయన అంటున్నాడు, అమ్మ చాలా సంతోషంగా ఉందమ్మా అంటున్నాడు. ఎందుకు అంకుల్ సంతోషం అని అంటే, మేము మనుషులు వచ్చామమ్మా పొలంలోకి నీకు పని చేయడానికి, మీరు ఎవరో ఒకరి చేత పంపించేసేయచ్చు, అది పనిగా మీరే అన్నం తీసుకొని వచ్చి మాకు అన్నం వడ్డిస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉందమ్మా మాకైతే మటుకు, అందరూ రారు ఇలాగా మీరు వచ్చారని అంటున్నాడు అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అదేంది అంకులు మా పొలాలు మేము రాకపోతే ఎవరు వస్తారు అని అంటే, అందరూ మీలాగా అనుకోరమ్మా, మేము చూస్తూ ఉంటాం కదా, చాలా దగ్గరకి వెళ్తాం కదా, అందుకే చెప్తున్నానని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఇక్కడైతే మటుకు అలాంటి మాటలు విన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. మనం వాళ్ళతో మంచిగా ఉంటే వాళ్ళు మనకి ఇచ్చే అభిమానం ఉంటుంది చూడండి, ఎక్కడలేని అభిమానం ఉంటుంది అనమాట. ఆయన నెక్స్ట్ డే మళ్ళీ వచ్చారనమాట. నెక్స్ట్ డే వస్తూ వస్తూ వాళ్ళ ఇంట్లో చెట్లు ఉన్నాయని చెప్పి పూల చెట్లు, ఇంకా పూలు అయితే ఒక కవర్ నిండిగా కోసుకొని వచ్చారనమాట. ఈ తీసుకొచ్చి మా ఇంట్లో ఉన్నాయమ్మా ఇంకా తీసుకోండి అని చెప్పి పంపించారు. అలా ఉంటుందండి అభిమానం అయితే మటుకు. మన పొలంలోకి మనం వచ్చి మనం చేసుకుంటే ఆ హ్యాపీనెస్ భలే ఉంటుంది కదండి. నాకైతే భలే ఇష్టం అనమాట. చాలల్లోకి అన్నం తీసుకురావడం, వాళ్ళకి వడ్డించడం, వాళ్ళతో మాట్లాడడం, అలాంటివన్నీ భలే హ్యాపీగా అనిపిస్తుంది. మా మామయ్య కూడా అదే అంటూ ఉంటాడు. చేలోకి ఎవరన్నా రాగానే ఇంకా ఫోన్ చేస్తాడనమాట. ఇంక రా ఇంటికాడ ఏం చేస్తాను ఇటు రారాదా చేలోకి అని ఫోన్ చేస్తాడనమాట. ఇంకా వెంటనే మనం పిలవడమే ఆలస్యం అని చెప్పి ఇంక వెంటనే వచ్చేస్తా ఉంటాను. ఆయమ్మకి పొలాల్లోకి రావడం చాలా ఇష్టం అని చెప్పి ఇంకా పని వచ్చుంటారు కదా మనుషులైతే మటుకు వాళ్ళకి చెప్తా ఉంటాడు. చాలాసార్లు విన్నాను నేను. ఇంకా అలా ఉంటుందన్నమాట మా సంభాషణ అయితే మటుకు. ఇలాగైతే అందరికి కూడా ఇంకా కొంతమంది అయితే అన్నం తీసుకొచ్చుకున్నారనమాట. వాళ్ళ ఇంటి దగ్గర నుంచే వస్తూ వస్తూ మార్నింగే తీసుకొచ్చుకున్నారు. సరేనని చెప్పి అన్నం ఉంది కదా ఇంకా పచ్చడి అయితే వేపించుకోండి బాగుందని చెప్పి పిలిచి పిలిచి పెడుతున్నాను వాళ్ళందరికి కూడాను. వాళ్ళేమో సిగ్గుపడిపోతున్నారు. అదే చెప్పాను కదండి, ఎవరు వచ్చి అలాగా పొలంలోకి వచ్చి వాళ్ళకి అన్నం వడ్డించడం, ఇలా వేసుకోమని అడగడం అలాంటివి చేయరంట. అందుకే వాళ్ళు మొహమాట పడిపోతున్నారు. అలాంటి ఏం అవసరం లేదు, మన దగ్గర వచ్చేయండి నేను పెడతానని చెప్పి అందరికీ అడిగి అడిగి పచ్చడి ఇంకా అన్నము అవన్నీ కూడా సర్దేశానమాట. ఇక్కడ చూస్తున్నారా మా లడ్డుగాడు వచ్చేసి ఇంకా నేను కూడా పెడతాను మమ్మీ వాళ్ళకి అని చెప్పి వాడు కూడా పెడుతున్నాడు. నేనైతే అన్నం పెడుతుంటే వాడైతే పచ్చడి అయితే వేస్తున్నాడు అనమాట. పొద్దున్నే అన్నంలోకి పచ్చడి అలాగే బాగుంటాయండి కూరల కన్నా కూడాను. మేము కూడా సద్దన్నం తినేసేసి ఇంట్లో ఇంకెలా చేయలేక వెళ్ళామనుకోండి చాలా టైం పట్టిద్ది కదా అని చెప్పి ఇంక తినేసి ఆల్రెడీ వచ్చేసామన్నమాట. ఈయనే మా మామయ్య <laughs> చూస్తూ ఉన్నాడు ఫోన్ తీస్తూ ఉంటేను, ఏం చేస్తున్నారు అటు పోయి రొంత తీయచ్చు కదా ఊరి కలుపు అని చెప్పి ఇంక మా ఆయన అంటా ఉన్నాడు. ఆయనే అక్కడ వీడియో తీస్తున్నాడు అనమాట. ఇంకా ఆయన తీసి చూసేసరికి అటు మళ్ళుకొని ఇంకా వీడియో అటు మళ్ళీ ఇచ్చాడు అనమాట. అలాగుంటుంది మా మామయ్యకి. మా ఆయన అయితే ఇప్పటికి కూడా చిన్నపిల్లలు భయపడతారు కదా, అలా భయపడతాడు, గట్టిగా కూడా మాట్లాడలేడు అనమాట. నాకు ఒక్కొక్కసారి నవ్వు వస్తూ ఉంటుంది. అంతే కదండి, మన పెంచే విధానాల్లో కూడా ఉంటుంది, పిల్లల్ని పెరిగే విధానాల్లో కూడా ఉంటుందని కొన్ని కొన్ని అంటూ ఉంటారు కదా. మా మాయ అయితే మా ఆయన మంచిగా పెంచాడు. ఒక్కొక్కటిలేండి, కొంతమంది మంచిగా పెరుగుతారు, కొంతమంది ఎంత మంచిగా పెంచినా అటు ఇటు మారిపోతూ ఉంటారు కదా మనసు. ఈయనేమో ఖచ్చితంగా మంచిగా ఉంటాడు అనమాట, ఏమన్నా కూడా గమ్ముగా ఉంటాడు, అలా చూస్తాను. ఇంకా ఆయన అటు మలకంగానే ఇంకొంచెం వీడియో తీసి పెట్టండి అంటే తీస్తున్నాడు. ఇంక ఎదురుగా కనిపిస్తున్నాయి కదండి స్తంభాలు, ఆ గట్టు తర లోపల ఊరుందనమాట. అటు నుంచి ఇటువైపుకి వచ్చామన్నమాట మేమైతే మటుకు. చెప్పాను కదండి నిన్నటి వీడియోలో, ఊరు చుట్టూరు చె ఎత్తుగా ఉండే చెట్లు అయితే ఉంటాయి, ఆ చెట్లకు వెనకాలే పొలాలు ఉంటాయని చెప్పి. ఆ గట్లు దాటుకుంటే చాలండి, ఆ చెట్లు తాటి చెట్లు ఉన్నాయి కదా, దాన్ని దాటుకొని లోపలికి వెళ్తే ఇంకా ఊరు అనమాట. ఇంక ఇలాగైతే అందరూ ప్రశాంతంగా కూర్చొని అన్నం తింటా ఉన్నారండి. నేను చెప్తున్నాను అనమాట, మీకు వీడియో అనేది నెక్స్ట్ వస్తుంది చూడండి ఛానల్లో అని చెప్తే వాళ్ళు నవ్వుకుంటున్నారు. అవునా అవునా సరే చూస్తాం మేము కూడా అని చెప్పి చెప్తున్నారు. నెక్స్ట్ డే మళ్ళీ వచ్చానమాట నేను మంచినీళ్ళు అవి తీసుకొని. ఆ రోజు చెప్తున్నారు, వీడియోలు భలే ఉన్నాయి అక్క, మీ వీడియోలు మేము చూసాము, మేము ఇన్స్టాలో కూడా ఫాలో అవుతామని చెప్పి చెప్తున్నారు. ఇంకా హ్యాపీగా అనిపించింది అనమాట. పోనీలేండి మిమ్మల్ని మీరు చూసుకున్నారు కదా అని చెప్పాను. ఇంకా వాళ్ళకి అవన్నీ చూసేసి ఇంకా మంచినీళ్ళు అవన్నీ ఇచ్చేసి ఇంకా రిటర్న్ అవుతున్నా అనమాట. మళ్ళీ అటుగడు పొలంలో దిగాడు కదా, ఇంక బురదంతా పూసుకొని ఇక్కడ కాలువలో దిగి ఇదిగోండి అక్కడ మునుగుతున్నాడు అనమాట. అవి అంత లోతేమీ లేవు నీళ్ళు, అయినా కూడా దాంట్లో అట్లా బొర్లి ఇట్లా బొర్లి అలా చేస్తూ ఉన్నాడు అనమాట, బురదంతా కడుక్కొని. ఇంక ఇలాగైతే చక్కగా అక్కడైతే కాళ్ళు అయితే కడిగేసుకొని ఇంటికైతే వచ్చేస్తున్నాం అనమాట. పొలంలో ఎంతసేపు ఉన్నా కూడా ఇంకా ఉండాలి అని అనిపిస్తుందండి. పచ్చని వాతావరణంలో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతకీ ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించింది ఏంది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. లైక్ చేయండి, మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ ఉంటుంది చూడండి, అది ఇంకొంతమందికి వీడియో అనేది షేర్ అవుతూ ఉంటుంది అనమాట. ఒకవేళ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోలు వస్తాయి. Thank you for watching అండి.